హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే dish sweet item carrot halwa. Carrot హల్వాకి ముందుగా పావు కిలో క్యారెట్స్ని తీసుకొని వాటిపైన చెక్కు తీసేసి కడిగి పెట్టుకోవాలి. దానికి ముందు భాగాన వెనుక భాగాన కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం కొబ్బరి తురుముకునే దాంతో చిన్న చిన్నగా తురుముకోవాలి. అన్ని క్యారెట్స్ని ఇలా తురిమి పెట్టుకోవాలి. కొంతమంది మిక్సీలో కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. మిక్సీలో వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు ఇలా తురుముకుంటే తురుముకోవచ్చు. ఇలాగా మొత్తం అన్ని క్యారెట్స్ని తురుముకున్నాక తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. కరెక్ట్ ఇది బౌల్ వచ్చేసిందండి మనం తీసుకున్న ఒక పావు కిలో క్యారెట్స్కి. తర్వాత ఈ క్యారెట్స్ తురుము పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఒక స్పూన్ గీ వేయాలి. ఈ గీ వేడయ్యాక దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పును వేయించి పెట్టుకోవాలి. మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ కాస్త వేగాక తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని కడాయిలోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం ఇలా కలుపుకున్నాక మరొక స్పూన్ గీ వేసుకోవాలి. కొంచెం ఇది మొత్తం గీలోనే వేయించుకుంటే బాగుంటుంది. మొత్తం మరొకసారి కలిసేలాగా కలుపుకోవాలి గీ మొత్తం. ఇది కాస్త ఫ్రై అయ్యాక మనకి క్యారెట్లోంచి వాటర్ అంతా పోయాక దీంట్లోకి ఒక కప్పు పాలను తీసుకోవాలి. పాలు మొత్తం ఒకేసారి పోయకుండా సగం ఇప్పుడు పోసుకోవాలి. కొంచెం ఈ క్యారెట్ని మొత్తం మనం పాలల్లోనే ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే మనకు పాలు అనేది పొంగకుండా ఉంటాయి. మూత తీసాక కొంచెం పాలు అయితే వేడిగా ఉన్నాయి. మరొకసారి కలుపుకొని మొత్తం మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మరొకసారి మూత తీసి చూద్దాం. కొంచెం పాలు అయితే ఇనికిపోయాయి కదా. మనం వదిలేసిన సగం పాలను కూడా దీంట్లో పోసేసుకుందాం. ఇలా పోసుకొని మరొకసారి కలుపుకోవాలి. మొత్తం మనం మూత పెట్టుకోవాలి మళ్ళీ. ఇలా మొత్తం మనం క్యారెట్ పాలతోటి ఉడికించుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మూత తీసి చూస్తే పాలన్నీ ఇనికిపోయాయి. ఇలా మొత్తం అయిపోయాక దీంట్లోకి రుచికి తగినంత చక్కెర వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల చక్కెర వేసాను. ఇలా చక్కెర మొత్తం వేసాక చక్కెర కరిగేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చక్కెర కరుగుతూ ఉన్నప్పుడు మనకు ఈ క్యారెట్ హల్వా అనేది కొంచెం పలచబడ్డట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇది మొత్తం మరీ దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగే మొత్తం చూసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మనకి హల్వా మాడకుండా ఉంటుంది. ఈ షుగర్ అనేది మొత్తం కరిగిపోయాక దీంట్లోకి ముందుగా వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పులను వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మనకైతే క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం కడాయిలోంచి సపరేట్ అయ్యాక తీసి ఓ బౌల్లో వేసుకోవాలి. బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you అండి, నమస్తే.